నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారు. మాట్లాడదాం. అరుణ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
అరుణ గారు, గత 4-5 రోజులుగా మీరు వార్త చూస్తూనే ఉన్నారు. వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించబోతున్నారు, కాంగ్రెస్ చీఫ్గా రాబోతున్నారని. మరోవైపు నారా లోకేష్ గారికి విశేష క్రిస్మస్ సందర్భంగా తెలియజేసిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అంటే జరుగుతున్న చర్చ మీ దగ్గర ప్రస్తావిస్తున్నాను. టీడీపీ జనసేన కూటమికి మద్దతు అధికారికంగా ప్రకటించి ప్రచారం కూడా చేసేందుకు సన్నద్ధమైపోయారు అని ఒక వార్త అయితే వస్తూ ఉంది. ఏమంటారు మీరు?
మాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు అయితే షర్మిల గారు మాకు మద్దతు తెలుపుతున్నట్లుగానే ఉండి, లేదంటే ఆవిడ మాకు ప్రచారం కోసం వస్తారని కానివ్వండి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదండి. కాకపోతే వాళ్ళ అన్నయ్య గారితో ఆవిడ ఏదో విభేదాలతో ఉంది కాబట్టి ఆపోజిట్ పార్టీకి సపోర్ట్ చేసిద్దేమో అన్న ఊహాగానాల వల్ల మేబీ అలా ప్రచారం జరుగుతూ ఉంది.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ బాధ్యతలు షర్మిల గారు తీసుకుంటే ఇదైతే దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది అంటున్నారు. కాంగ్రెస్కి ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తే కనుక ఎట్లా ఉంటాయి పరిణామాలు?
యాంటీ గవర్నమెంట్ ఓటు చేర్చడానికేనండి. ఎలక్షన్ ముందు ఏ పార్టీలు పుట్టినా గానీ, కొత్తగా మన జాతీయ జనసేన అని, అలాగే జేడీ గారి పార్టీ కానివ్వండి, పూర్ణచంద్ర యాదవ్ గారి పార్టీ కానివ్వండి, వాళ్ళు కొత్తగా మళ్ళీ షర్మిల కాంగ్రెస్ ని తీసుకొచ్చి రాష్ట్ర బాధ్యతలు తీసుకోవడం కానివ్వండి, ఇదంతా కంప్లీట్ గా సామాన్య ఓటర్కి ఎలా రీచ్ అయ్యిద్దంటే, అంటే పొలిటికల్ మేధావులకి ఉండే ఆలోచన విధానాలు వేరే ఉండొచ్చేమో కానీ గ్రౌండ్ లో ఒక రెగ్యులర్ ఓటర్కి రీచ్ అయ్యే విధానం ఎలా ఉండిద్ది అంటే, గవర్నమెంట్ కు వ్యతిరేకంగా వెళ్లే ఓటింగ్ అంతా కూడా ఒక పార్టీకి వెళితే గవర్నమెంట్ ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ ఓడిపోయే పరిస్థితులు ఉంటాయి కాబట్టి దాన్ని వివిధ రకాలుగా చేస్తే మళ్ళీ సేమ్ ప్రజల ఆమోదం పొంది కాకుండా ఇట్లాగా అడ్డదారుల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు కాబట్టి ఇట్లాంటి పరిస్థితులన్నింటినీ క్రియేట్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే సామాన్య ఓటర్కి రీచ్ అవుతుందండి ఆంధ్రప్రదేశ్ లో.
ఇప్పుడు షర్మిల గారు, ఇక్కడ తెలంగాణలో విషయాన్ని ప్రస్తావిస్తున్నాను. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించే విషయంలో డీకే శివకుమార్ గారు కీలక పాత్ర పోషించారని చెప్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి వచ్చే విషయంలో కూడా డీకే శివకుమార్ గారు ఆయన చెప్పిందే అక్కడ, అంటే డిస్కషన్స్ వల్ల అదే కనిపిస్తోంది. ఇప్పుడు డీకే శివకుమార్ గారు బెంగళూరు ఎయిర్పోర్ట్లో చంద్రబాబు గారిని కూడా కలిశారు. అంటే ఏదో జరుగుతోంది షర్మిల గారి విషయంలో, పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించడానికి కాంగ్రెస్ని ఇటు తీసుకురావటమా, లేకపోతే టీడీపీ జనసేనకు మద్దతు చెప్పించే విషయంలో ఏదన్నా అలాంటి చర్చలు అయితే ఉన్నాయి.
ప్రస్తుతానికి ఆల్రెడీ ఇక్కడ రాష్ట్రంలో బీజేపీ జనసేన పొత్తులో ఉన్నాయి కాబట్టి, అలాగే at a time Janasena and TDP కూడా పొత్తులో ఉన్నాయి కాబట్టి బీజేపీతో మేము ఇంకా విభేదించలేదు కాబట్టి కాంగ్రెస్ అనేది రాష్ట్రంలో జనసేన టీడీపీ కూటమికి అనుకూలంగా ప్రవర్తించిద్ది, అఫీషియల్ గా మద్దతు ఇచ్చిద్ది అని అయితే మేము అనుకోవట్లేదు డెఫినెట్ గా. ఎందుకంటే బీజేపీ మేము ఇంకా విభేదించలేదు, బీజేపీ మమ్మల్ని విభేదించలేదు, మేము కలిసే ఉన్నాం. అలాగే కేంద్రంలో ఉన్న పార్టీ బీజేపీ కాబట్టి ఎక్కువ ప్రయారిటీ బీజేపీ పొత్తుకి ఇచ్చే అవకాశాలు ఉంటాయి ఏ రాష్ట్రంలో గవర్నమెంట్ అయినా ఏ పార్టీ అయినా సరే. కాబట్టి ఇది నాకు తెలిసినంత వరకు ఎవరు మాట్లాడినా అది ఊహాజనితమే తప్ప వాస్తవాలు అయితే కాదు.
రాయపాటి అరుణ గారు, కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు షర్మిల గారు తీసుకుంటే ఇప్పుడు అంటే ఓట్స్ కొన్ని ఓట్లైనా కాంగ్రెస్ పార్టీ వైపు వస్తే అది 1%, 2%, 3% ఎంత వచ్చినా సరే అది వైసీపీకి నష్టమా లేకపోతే టీడీపీ జనసేనకి ఏమైనా నష్టపరిచే ప్రమాదం ఉందంటారా?
100% అది ఆపోజిట్ పార్టీకి నష్టం చేకూరుద్దండి. ప్రభుత్వంలో నుంచి వచ్చే వాళ్ళే కదండి ఎవరైనా బయటకు వచ్చేసేది. ఆపోజిట్ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు ఆపోజిషన్ లో ఉన్నప్పుడు మారరండి. వెళ్తే అధికార పార్టీలోకి వెళ్తారు పార్టీ మారాలనుకున్నప్పుడు, లేదంటే ఉన్న పార్టీలోనే ఉంటారు తప్ప ఎవరు ఒక అపోజిషన్ పార్టీ నుంచి ఇంకొక అపోజిషన్ పార్టీలోకి వెళ్ళాలని చెప్పేసి ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ కార్యకర్త కోరుకోరు. ఆటోమేటిక్ గా అది ఇప్పుడు వైఎస్ఆర్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టి ఓటు బ్యాంకు చీల్చేంత ఎఫెక్టివ్ గా కనుక ఆవిడ పనితనం కనుక ఆంధ్ర రాష్ట్రంలో పనిచేస్తే, అంటే తెలంగాణలో ఆల్రెడీ చూసాం కాబట్టి కష్టపడ్డారు, తిరిగారు, బట్ ఎలక్షన్ టైంకి వచ్చేటప్పటికి పార్టీని అలయన్స్ లో వాళ్ళకి పోటీ కూడా లేకుండా పక్కకు వచ్చేసారు. కాబట్టి మేబీ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఆమె ఎఫెక్టివ్ గా వర్క్ చేసి ఓటు క్యాడర్ ని, నాయకత్వ క్యాడర్ ని చీల్చేంత ఆమె అంత చూపిస్తే కనుక పనితీరు అనేది ఖచ్చితంగా అది ప్రతిపక్షాలుగా ఉన్న మాకే ఎఫెక్ట్ అవుతుంది, అది గవర్నమెంట్ కి అవ్వదు. ఎందుకంటే ఇందులో నుంచి అందులోకి వెళ్ళే వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. అలాగండి.
అంటే టీడీపీ జనసేనకి మద్దతు ఇవ్వండి అని అడిగే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? ఒకవేళ కాంగ్రెస్లో జాయిన్ కాలేదు అనుకుందాం, జగన్ గారు విభేదిస్తున్నారు షర్మిల గారు, జగన్ గారు ఓడిపోవాలని కోరుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో టీడీపీ జనసేన మద్దతు ఇచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందంటారా?
చెప్పాను కదండి, ఆవిడ పార్టీ పరంగా కాంగ్రెస్ లో ఉన్నారు, మేం బీజేపీతో ఉన్నాం. బీజేపీ కాంగ్రెస్ అనేవి ఒకే తాట మీదకి రావడం అనేది చాలా అసంభవమైన పని. సో ఆవిడ అయితే పార్టీ విషయం పక్కన పెట్టి ఇండివిజువల్ గా అయినా మద్దతు తెలపాలి, లేదంటే ఇంకా ఆవిడ ఎవరికి సపోర్ట్ ఇచ్చుకోవాలనుకున్నా సరే వాళ్ళ కేంద్ర పార్టీతో మాట్లాడుకోవాలి. అట్లాంటి సిచ్యువేషన్ లో అది ఆంధ్రప్రదేశ్ లో మాకు పబ్లిక్ గా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ జెండా కింద ఉండి సపోర్ట్ ఇవ్వడం అనేది జరగకపోవచ్చు బీజేపీ మాతో ఉన్న రోజులు.
ఓకే, ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఈ పొత్తుకు సంబంధించి సీట్ల క్లారిటీ ఎప్పుడొచ్చే అవకాశం ఉంది?
జనవరి 15 కల్లా ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేస్తారండి.
జనవరి 15. ఓకే, ఇప్పుడు మరి బీజేపీ వచ్చే విషయంలో ఇది ఎప్పుడు క్లారిటీ వచ్చే అవకాశం ఉందండి?
ఇప్పటికీ వాళ్ళు మాతోనే ఉన్నారు, మాక్సిమం ఉంటారని అనుకుంటున్నాము. ఈ రోజు పురంధరేశ్వరి గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా మీరు గమనించినట్లయితే ఆవిడ 100% మాతో,
అంటే పురంధేశ్వరి గారి నుంచి ఇప్పుడు బీజేపీలో రాష్ట్ర నేతల నుంచి ప్రకటన వస్తుంది, కానీ ఇప్పుడు అఫీషియల్గా మీరు తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటించిన తర్వాత ఇప్పుడు మూడు కలిసి వస్తున్నాయి, ఈ సంకేతం ఇంకా ఇవ్వలేదు కదా.
100% మేము చెప్తూనే ఉన్నాం కదండి. ఇప్పటికి కూడా మా అధ్యక్షుల వారు ఏ మీటింగ్ లో మాట్లాడినా చివరి నిమిషం వరకు కూడా బీజేపీతో పొత్తు అనేది చెడిపోకుండా ఉండడానికి నేను ప్రయత్నిస్తాను, పెద్దలను ఎలాగైనా ఒప్పిస్తాను రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పేసి చాలాసార్లు చెప్పారు. స్టిల్ దానికోసమే పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా మేము అదే స్టాండ్ మీద ఉన్నాం. బీజేపీతో పొత్తు అనేదాన్ని విభజించుకోవాలని కానీ విడిపోవాలని కానీ మేము కోరుకోవట్లేదండి.
ఇప్పుడు నారా లోకేష్ గారి వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. ఒకసారి ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ముఖ్యమంత్రి విషయంలో ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవు, ఒక అనుభవమైన నాయకుడే కావాలని పవన్ కళ్యాణ్ గారు కూడా కోరుకుంటున్నారు, ముఖ్యమంత్రి అబ్సల్యూట్గా చంద్రబాబు గారే అవుతారు అని చెప్పేసి వారి మాటలు మీరు కూడా వినే ఉంటారు. ఏమంటారు?
ముఖ్యమంత్రి అభ్యర్థికి సంబంధించి నిర్ణయాలు కానివ్వండి, మాటలు కానివ్వండి, అది ఏదన్నా సరే ఇరు పార్టీల నుంచి టీడీపీ వైపు నుంచి చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు మాత్రమే, వీళ్ళిద్దరు మాట్లాడింది మాత్రమే ఫైనల్ తప్ప మిగతా ఎవరి గురించి ఏ విషయాల గురించి మేము అదే ఫైనల్ మేము తీసు వాటి చర్చించే అవకాశం కూడా లేదు.
రాయపాటి అరుణ గారు, వారాహి యాత్ర మళ్ళీ ఎప్పుడు ప్రారంభం కాబోతోంది?
నాకు తెలిసి ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకొక 2 or 3 days లో కాకినాడ నుంచే మళ్ళీ స్టార్ట్ అవుతుందని చెప్పేసి అయితే ఉందండి, రాజానగరం వైపు నుంచి.
ఇప్పుడు వారాహి యాత్ర డిలే అవుతూ వస్తోంది, చాలా లేట్ అవుతుంది. మొన్న ఒక యువగళ ముగింపు సభలో కనిపించారు పవన్ కళ్యాణ్ గారు. ఆ తర్వాత బహిరంగ వేదిక మీద ఎక్కడా సభల్లో ఎక్కడా కనిపించలేదు. జన సైనికులు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయని చెప్తున్నారు, ఫిబ్రవరి చివరి వారంలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఒకవైపు పొత్తుకు సంబంధించి సీట్ల ప్రకటనకు సంబంధించి కొలిక్కి రాలేదు, మరోపక్క యాత్రలు కూడా అంత యాక్టివ్గా జరగట్లేదు. ఒక స్తబ్దుగా ఉన్న వాతావరణం కనిపించట్లేదా పార్టీలో?
స్తబ్దుగా అంటే అంతర్గతంగా జరిగే మీటింగ్లు కూడా బహిర్గతంగా దండం మీద దండేయాలని రూల్ ఏం లేదండి ఎక్కడ. ఆల్రెడీ రాజకీయంగా మా ప్రయత్నాలన్నీ, అభ్యర్థుల ఎంపిక సంబంధించిన కసరత్తు అంతా మా అధ్యక్షుల వారు ప్రతి జిల్లాలోనూ చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ అది వీలైనంత వరకు కొంత సమాచారం బయటకు పెడుతూనే ఉన్నారు, కొంత గోప్యంగా ఉంచినప్పటికీ కూడా. ఇదేమి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమలు అవ్వలేదు, ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అవ్వలేదు. ఇది కరెక్ట్ గా సీక్రెట్ గా అండ్ సీరియస్ గా ఎలక్షనీరింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి కాబట్టి ఆ పనుల్లో మా అధ్యక్షులు వారు ఉన్నారండి. అభ్యర్థుల ఎంపిక, పార్టీలో చేరికలు, అలాగే అభ్యర్థులకి సంబంధించి బుజ్జగింపులు, ఇలాంటి ఎన్నో విషయాలు జరుగుతున్నాయి పార్టీలో.
ఉమ్మడి మేనిఫెస్టో ఎప్పుడు వస్తుంది మేడం?
చెప్పాను కదండి, మొత్తం అంతా జనవరి 15కే పొలిటికల్ గా ఒక క్లియర్ గా ఒక సినారీ అనేది స్టేట్ లో ఏర్పడిపోతుందండి.
Okay, thank you Rayapati Aruna గారు.
Thank you అండి, thank you so much.